మనం ఎంత కష్టపడి ముందుకు వెళ్దాం అనుకున్నా కాలం కొన్నిసార్లు మనల్ని ఏదో ఒక ప్రాబ్లం వైపు లాగుతూనే ఉంటుంది. కొంతమంది మనం చేసే మంచి పనులను ఓర్వలేక వాటిని చెడుగానే తీసుకుంటారు. అయినా మంచి పని అనేది చూసే చూపులో కాదు, నువ్వు చేసే పనిలో, ఆలోచనలో ఉంటుంది. నీకంటూ గుర్తింపు వచ్చే వరకు నిద్రపోకు. ఎందుకంటే నిన్ను చూసి నవ్విన వాళ్లకు రేపు నువ్వు సక్సెస్ అయ్యాక నీకు సలాం చెయ్యాలిగా. ఈ సమాజంలో డబ్బు అనే కులంతో బ్రతికే కొన్ని నోర్లు ముయ్యాలంటే డబ్బులు కట్టలతోనే కొట్టాలి. ఎదుటివాడి జీవితం కంటే నీ జీవితం కష్టం అనుకున్నప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో, నుదుటి మీద రాసిన రాతలు గీతలు మాత్రమే, కష్టపడితే చెరిగిపోతాయి. జీవితం చాలా చిన్నది, పోయింది కాలం మాత్రమే, నువ్వు కాదుగా. జీవితాన్ని గెలవాలంటే మన హార్డ్ వర్క్ తో పాటు నిజాయితీ కూడా అవసరమే. సాధన కోసం నువ్వు చేసిన ప్రయత్నం కష్టమే కావచ్చు, కానీ దాని ఫలితం చాలా ఆనందాన్ని ఇస్తుంది. విజయానికి భయపడు, తప్పులేదు, కానీ కష్టానికి భయపడ్డావా జీవితాన్ని ఎప్పటికీ గెలవలేవు. నువ్వే నిర్ణయించుకో, జీవితాన్ని గెలవాలా ఓడాలా. ఓడిన జీవితం గమ్యానికి దూరంగా ఆగిపోతుంది, కానీ గెలిచిన జీవితం ఒకరికి గుణపాఠం అవుతుంది.